పోలవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు, కూటమి నాయకులకు, అధికారులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు ఎమ్మెల్యే చివరి బాలరాజు తెలిపారు. భోగి భాగ్యాలతో ప్రతి ఒక్కరి కుటుంబంలో మంచి జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు. సంక్రాంతి పండుగ అంటేనే గోదావరి జిల్లాలకు ఒక ప్రత్యేక ఉందని తెలిపారు. సంప్రదాయ క్రీడలు, సంక్రాంతి సంబరాలతో పల్లెల్లో పండుగ వాతావరణంలో సంతోషంగా గడుపుకోవాలని సూచించారు. పట్టణాల నుండి పల్లెలకు వచ్చి తిరుగు ప్రయాణంలో వారు రోడ్డు ప్రయాణంలో జాగ్రత్తలు పాటించి తమ గమ్యానికి క్షేమంగా చేరుకోవాలని చెప్పారు.
సంక్రాంతి సంబరాలు మొదలైనవి. ఈ సంక్రాంతికి సంబంధించి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఉద్యోగస్తులకు, అలాగే ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ పోలవరం నియోజకవర్గం తరపున సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పండగని పురస్కరించుకొని ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలు మెండుగా ఉండాలని, అష్టాైశ్వర్యాలతో వర్ధిల్లాలని, అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా పండగ వాతావరణం ఏర్పడే విధంగా తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి పోలవరం నియోజకవర్గం తరపున సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ పండగను పురస్కరించుకొని ప్రజలందరూ కూడా సిటీలను వదిలి ఈరోజు పల్లెలకు వచ్చి ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో, వచ్చే ప్రయాణంలో కానీ వెళ్ళే ప్రయాణంలో కానీ ప్రతి ఒక్కరు కూడా సురక్షితంగా వెళ్ళండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా వెళ్ళినా అటేపు వాళ్ళు జాగ్రత్తగా వచ్చే పరిస్థితి లేదు. మీ అందరు కూడా సుఖ సంతోషాలతో సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పోలవరం నియోజకవర్గం ప్రజలకి, పార్టీ నాయకులకి, అలాగే ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.